నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, మనమైతే నాటుకోళ్ళు ఎవరైతే పెంచుకుంటున్నారో వాళ్ళ కోసం ఒక్కరోజు ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ట్రైనింగ్ ఎప్పుడంటే ఇదే నెల, ఈ నెల అంటే మే 17వ తారీఖు థర్డ్ సాటర్డే రోజు హన్మకొండ, తెలంగాణ స్టేట్, హన్మకొండ డిస్టిక్, కాజీపేట మండల్ రాపాకపల్లిలో అయితే ఓన్లీ వన్ డే ట్రైనింగ్ అయితే ఉంటుంది. చాలామంది అయితే నాటుకోళ్ళు పెంచాలి అనుకుంటున్నారు, చాలామంది పెంచి నష్టపోతున్నారు. చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చాలామంది కూడా నాటుకోళ్ళు పెంచాలని చూస్తున్నారు. వాళ్ళందరికీ అయితే ఒక మంచి అవకాశం. పొద్దున 10 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 4 గంటల వరకు అయితే ఇది ఉంటుంది ట్రైనింగ్. సో అందులో ఏం చెప్తామంటే కోళ్ళను ఎలా పెంచాలి, షెడ్ ఎలా ఉండాలి, ఎంత పెద్ద షెడ్ ఉంటే ఎన్ని కోళ్ళు పడతాయి, ఓపెన్ ప్లేస్ ఎంత ఉండాలి, వాటి ఫీడింగ్ ఎలా ఇవ్వాలి అనే దాని గురించి మొత్తం ఒక రోజు మొత్తం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది నడిపించేది ఎవరు అంటే పులి సంపత్ కుమార్ గారు అయితే ఇది నడిపిస్తున్నారు. ఎవ్రీ మంత్ ఒక రోజు అయితే ట్రైనింగ్ ఉంటుంది, ప్రతి నెల ఒక రోజు అయితే ఉంటుంది. ఈ మే నెలలో 17వ తారీఖు అయితే ఉంది. సో ఎవరైతే నాటుకోళ్ళు పెంచాలి అనుకుంటున్నారో ఒకసారి అయితే మీరు అయితే రండి. వచ్చిన తర్వాత మీరు స్టార్ట్ చేయండి, తప్పకుండా అయితే సక్సెస్ అవుతారు. సంపత్ కుమార్ గారు ఇప్పటికీ ఒక 10 ఇయర్స్ నుండి అయితే నాటుకోళ్ళలో మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. సో ఆ ఎక్స్పీరియన్స్ మొత్తం మీతో షేర్ చేసుకుంటారు. వాళ్ళకి అక్కడ ఒక పెద్ద షెడ్ కూడా ఉంది, అక్కడ బోర్డ్స్ కూడా ఉంటాయి. బోర్డ్స్ ఎక్కడికి వెళ్ళి తేవాలి, ఎక్కడ అమ్మాలి, ఎలా చేయాలి, పిల్లలు ఎలా తీయించాలి, ప్రతి ఒక్క దాని గురించి అయితే క్లియర్గా అయితే సంపత్ కుమార్ గారు చెప్తారు. సో నేను కూడా అక్కడికి వస్తాను. ఎవరైతే మీరు తప్పకుండా వస్తారో డిస్ప్లే పైన సంపత్ కుమార్ గారి ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేసి ఆయనతో మాట్లాడి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. మీ నెంబర్ రిజిస్ట్రేషన్ చేసుకోండి, మీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే ఆ రోజు లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తాం కాబట్టి ఎంతమంది వస్తున్నారు, ఎంత ప్రిపేర్ చేయాలనేది అయితే ఒక ప్లానింగ్ ఉంటుంది. కంపల్సరీ పులి సంపత్ కుమార్ గారి ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. మీరు పులి సంపత్ కుమార్ గారికి ఫోన్ చేసి మీ నెంబర్ అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. తప్పకుండా రండి, నేను కూడా వస్తున్నాను, మీరు కూడా రండి. ప్రతి ఒక్క డౌట్ అయితే క్లియర్ అవుతుంది అక్కడికి వస్తే. ఎందుకంటే చాలామంది అయితే వస్తున్నారు, మీరు కూడా వస్తారని నేను అనుకుంటున్నాను. తెలంగాణ స్టేట్, హన్మకొండ డిస్టిక్, కాజీపేట మండల్, రాపాకపల్లి విలేజ్. అక్కడైతే ఈ నెల 17వ తారీఖు థర్డ్ సాటర్డే రోజు ఒక్కరోజు ట్రైనింగ్. మీరైతే రండి, నాటుకోళ్ళ గురించి నాలెడ్జ్ తెలుసుకోండి. నేను కూడా వస్తున్నా, మీరు కూడా రండి.